చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, మీ ఊరేంది?
నాగర్ కర్నూలు సార్ నాది, నాగర్ కర్నూలు.
నాగర్ కర్నూలు.
మేము నాగర్ కర్నూలు వచ్చినాం, నాగర్ కర్నూలులోనే పెట్టినాం. అయితే ఆయన ఫస్ట్ ఏం చెప్పిండంటే, మీకు 2 రూపాయల వడ్డిస్తా, మీకు ఒక 20 రోజులు ముందు చెప్తే 2 నెలలకైనా ఇస్తా, 3 నెలలకైనా ఇస్తా, మీ అవసరాలను బట్టి ఎప్పుడైనా ఇస్తాను నేను అని చెప్పిండు. చెప్తే నమ్మినాం. చూస్తే ఉడక ఆడ మంచిగానే ఉన్నది. ఉన్నప్పుడు నమ్మినాక ఏం చేసిండు, అట్లనే జరుపుకుంటూ జరుపుకుంటూ నాకు 2 సార్లు వడ్డిచ్చిండు సార్. అవద్దాం ఆడదు, ఇంట్లో ఉడక ఉంది మీరు చూడండి. 2 సార్లు ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత మా బిడ్డ మాకు నాయన నా పైసలు నాకు మా బిడ్డవి అవి, నేను 6 లక్షలు మిత్తితో కట్టినా సార్ మా బిడ్డకు. కూలి నాలి పోయి అన్ని కష్టాలు పడి కట్టుకున్నా. అయినాక చేసినాక ఈయన నేను పోయి అడిగితే ఏమంటాడు, 20 నెలకి ఇస్తా పో, 20 రోజులు చెప్పినా కానీ నెలకి ఇస్తా పో అన్నాడు. నెలకు పోయినా పోని 10 రోజులే కదా అని పోయినాక ఏమంటాడు, రాలేదు వచ్చినాక ఇస్తా, నువ్వు అంత తొందర పడితే ఎట్లయితుంది, నువ్వు మీద మీద బలి వస్తున్నావు, నువ్వు నీకేం అవసరం అంత తొందర అంటే, సార్ నేను పైసలు పెట్టినాడే నీకు చెప్పినా కదా అంటే, చెప్తావా మస్తు చెప్తావు, నువ్వు ఏం మాట్లాడుతున్నావు, నీకేం అర్థమవుతుంది, నేను చెప్తలేనా, నేను చెప్పినప్పుడు రాపో, పిలిచినప్పుడు రాపో, ఫోన్ చేసినప్పుడు రాపో అని ఎదిరియడం సార్. మమ్మల్నే బెదరగొట్టడం అంటే ఏంది సేటు, మమ్మల్ని మా దగ్గర డబ్బులు తీసుకొని నువ్వు మమ్మల్ని ఎదిరిస్తున్నావు అంటే ఆ ఎదురీక నీకు భయమా, నిన్ను రమ్మన్నాను అంటే నిన్ను అడిగేగా సార్ మేము పెట్టింది, నువ్వు ఫైనాన్స్ పెడితేనే కదా అని అన్నాను. అంటే ఫైనాన్స్ పెడితే చేసుకోపో, ఏం చేసుకుంటావు అని అంటే, నేను పోలీస్ స్టేషన్కి పోతా అంటే పో అన్నాడు. పోలీసు వాళ్ళు అడిగితే ఏమన్నారు, అది ఫైనాన్స్ పర్మిషన్ లేదు ఏం లేదు, ఎందుకు పెట్టిన రా మీకు తెలియదా అని సిఐ అన్నాడు. అంటే సిఐ అన్నాడు. సిఐ అంటే నేనేమన్నా సార్ ఫైనాన్స్ పర్మిషన్ లేదని మీరు అంటున్నారు, కనకాయ అని సిఐ మీరు అంటున్నారు, మీకు కనిపించలేదా సార్ అది, మీకు కనిపించలేదా, మీరు ఎందుకు మళ్ళీ ఆపలేదు ఫైనాన్స్ను, 25 ఏళ్ళ నుండి నడిచిన ఫైనాన్స్ ఆపకుండా మేము ఇప్పుడు పెట్టిన వాళ్ళు మమ్మల్ని ఎందుకు పెట్టిన అని అంటున్నారు. కానీ మరి మీ డిపార్ట్మెంట్ కూడా పెట్టింది సార్, నేను చూపిస్తున్నా అన్న, చూపి అన్నాడు. ఆడ నలుగురు ఉన్నారు, ఒక ఆయన రామస్వామి అని గన్మేన్ ఉంటాడు, ఎవరికి మన ఎస్పీకి, ఆయన్ని పిలిచిన ఆ రామస్వామి కిరా అన్న కిరా అంటే వచ్చిండు. వచ్చి ఏం రామస్వామి వీళ్ళు ఇట్లా అంటారు అంటే, అవును సార్ నిజమే సార్ అని. అప్పుడు ప్రదీప్ కుమార్ అని ఉన్నాడు, ఇది సిఐ, ఆయన చెప్పిండు అవును సార్ అని అంటే, అయితే మీకు ఏదైనా ఒకటి న్యాయం చేస్తాం, మీరు ఏమి అంత తొందరపడకండి, మేము అన్ని ఆస్తులు రికవర్ చేస్తాం అని అన్ని జిరాక్స్లు ఇప్పించుకున్నారు సార్. సార్ మా దగ్గర అదే ఒక 6 నెలలు జరిపిండ్రు సార్, జిరాక్స్దే ఒక 6 నెలలు జరిపినరు. జిరాక్సులు తీసుకునుకో మన దగ్గర జరిపినరు. జరుపుకుంటా జరుపుకుంటా వాడిని ఏం చేసిండ్రు, వాడిని తీసుకుపోయి ఎస్పీ తీసుకుపోయి ఎడబెట్టుకున్నాడు. ఎస్పీ ఆఫీసులో ఒక కోటార్స్ ఇచ్చిండు దానికి. మేము బాధితులం పోయి అడగకుండా పలకరియకుండా ఏమనకుండా పెట్టుకున్నాడు. పెట్టుకొని ఆ పైసలు ఇంకా అన్నీ అందరు పెడతా అట్లనే జత అవుతుంటే ఈ వాడిచ్చిన పైసలను వసూలు చేసుకున్నాడు. మాకు ఇచ్చేటివి ఇస్తలేడు సార్. ఒకటి మాటికేషన్ చేసుకున్నాడు సార్, సీపూర్ రోడ్ల, నాగర్ కర్నూలులో సీపూర్ రోడ్ల Mahesh అని సాగల్ మహేష్ ఇది ఏంది షటర్ మార్టికేషన్ చేసుకుంటే రైన్ రిజిస్టర్ అంటారు కదా సార్, అది చేసుకుంటే ఆడ అమ్మినట్టు నాకు తెలిసింది. తెలిస్తే ఆయన బెదిరించాడు, డేట్ అయిపోయింది నీది, నేను ఇంకా షటర్ నేను అమ్ముకుంటా అన్నాడు. ఆయనకి ఆ షటర్ ఎంత పోతుంది మామూలుగా అంటే 1,00,000 రూపాయలు పోతుంది సార్, పెద్ద రోడ్డుకు మెయిన్ రోడ్డుకు ఉంది. అయితే అట్లా కాదు, అది కాదు, నేను అమ్ముకుంటాను, నీ డేట్ అయిపోయింది, నీ డేట్ అయిపోయింది, అమ్ముకుంటా, లేడు అమ్ముకుంటా అని అంటే అది కాదు అన్న, నా సేటు నాకు ఆయన ఇచ్చిన పైసలు నాకు కొన్ని అన్నీ ఇచ్చాడు అంటే నీకు 2 లక్షలు ఇస్తాను, నువ్వు నోరు మూసుకో అన్నాడు. ఊకున్నాక ఆరే బాయని ఇచ్చినాడు, వాడే తీసుకున్నాడు, మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసినాడు, నాకు ఇస్తాడు, ఫోన్ చేస్తాను, ఆయన కూడా ఆయన నేను నైట్కి పోయినా నాకు గుర్తయ్యేటాలకు పోతే అవును ఇచ్చిండు, రేపు పొద్దుగాల 8:30కు రాపో నేను ఇస్తాపో బాలసామి మాట అన్నా ఇస్తాపో బాలసామి అన్నాడు. మంచి చెప్పిండు సార్, చెప్తే నమ్ముతామలే. నమ్మినాక పొద్దుగాల పోతే హైదరాబాద్ పోయాడు మా షర్ట్ తీసుకొని అని వాళ్ళ గుమాస్తా చెప్తున్నాడు. ఏం రాత్రి మీరు అందరూ ఇట్లా చెప్తారు కదా నాకు అంటే, ఏమబ్బా నాకు తెలియదు గుమాస్తా అంటాడు, ఊసానని వాడు గుమాస్తా ఉంటాడు సార్, వాడే మొత్తం గిండ్రి పట్టిండు ఈ మంది పైసలు మొత్తం. ఒకటి మిషన్ ఉంటుంది కదా, ఆ మిషన్లో పెట్టా బెండలు కట్ట అందులో బెండలు కట్ట అందులో అవి తీసుకొని వీడు హైదరాబాద్ రాను. ఇక్కడ వచ్చి ఇంకా ఏమేమి కొన్నాడో, ఎంత ఆస్తులు సంపాదించుకున్నాడో, భూములు కొన్నాడు, ఇండ్లు కొన్నాడు, మాటికేశాన్ని ఇండ్లు చేసుకున్నాడు, పెద్ద లెక్కలో సంపాదించుకున్నాడు సార్ పైసలు మటుకు. భూములు అంతులేవు, ఇండ్లు అంతులేవు, అన్నీ లేవు. అంతా అయిపోయినాక చివరికి ఏం చేసిండు, ఇంకా మందిని మోసం చేసిండు. మందిని ఏమని మోసం చేసిండు, ఇస్తా కానీ ఇస్తా కానీ ఇదే చెప్తాడు సార్, ఈయనన్నాడు లేవన్నాడు, ఇస్తా కానీ. మళ్ళీ పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు చూడు, ఒక 1,00,000 రూపాయలు, అది కోటి రూపాయలు, 50 లక్షలు, 60 లక్షలు, 70 లక్షలు పెట్టిన వాళ్ళు ఎవరు, కాపోళ్ళు, కోంటోళ్ళు, బాబనోళ్ళు.
అంటే మీరు ఈ ఒక్క పేపర్కైనా నమ్మి అంత పెద్ద ఎత్తున నగదు ఆయనకి ఎందుకు ఇచ్చిర్రు అప్పుకి?
అప్పుడు ఎందుకు ఇచ్చినామంటే ఆయన ఇంతకుముందు మాకన్నా ముందు పెట్టిండ్రు కదా సార్, చాలామంది పెట్టిండ్రు కదా. వాళ్ళు ఏం చేసిండ్రంటే వాళ్ళకి పైసలు ఇచ్చిండు, మిర్చితోటి ఇచ్చిండు, మళ్ళీ వాళ్ళు తీసుకపోతే వాళ్ళు తెచ్చి కట్టిండ్రు, మళ్ళీ వాళ్ళవే చిట్టీలేసి పైసలు. ఇప్పుడు మిత్తి వస్తుంది కదా, 3 నెలలకు ఒకసారి రిన్యువల్ చేస్తారు సార్, ఈయన రిన్యువల్ ఉంటుంది అన్నట్టు. ఆ రిన్యువల్ 3 నెలలకు ఒకసారి చిట్టేసి మళ్ళీ ఓ బుక్కు రాసిచ్చి ఆ బుక్కు తోటి పైసలు పెంచిండు, అట్లే ఎక్కువ పెంచిండు ఆయన. పెంచుకుంటూ పోయే కొద్దీ మేము ఇంకా మంది ఇంకా ఆశలు పడతా, నేను పోయి ఇంకో ఆయన చెప్పా, ఇంకో ఆయన పోయి ఇంకో ఆయన చెప్పా, ఇంకో అమ్మ పోయి ఇంకో అమ్మకి చెప్పా, ఆ ఊరోళ్ళు రాను, ఈ ఊరోళ్ళు రాను, బంధువులు రాను. చిన్న కొత్త పిల్ల ఒక ఆయన ట్రాక్టర్ డ్రైవర్ సార్.
ఓకే, ఇప్పుడు ఇదంతా ఓకే, కానీ ఇప్పుడు మీరు ఈ పత్రాన్ని పట్టుకొని మరి కోర్టుకులో కేసు వేయడం అట్లాంటిది ఏమైనా చేసిర్రా?
మేమేలే సార్, మేమేలే, కానీ పిఎస్లకు పోయింది. పిఎస్లకు పోయి వాళ్ళు ఏం చేసారు, మా దగ్గర జిరాక్స్లు తీసుకున్నారు. ఎప్పుడు తీసుకున్నారు, సంవత్సరం కింద తీసుకున్నారు, 2 సంవత్సరాలు అవుతుంది. తీసుకొని ఏం చెప్పిండ్రు, మీరు ఏం అదురుకోకండి, ఆయన ఆస్తులు ఉన్నాయి, ఆయన ఆస్తులు జప్తు చేస్తాం, తప్పకుండా మేము చేస్తాం, చేసి మీకు తప్పకుండా పైసలు అప్ప చెప్తాం, మీరు డౌట్ పోకండి, గుండె వాళ్ళ కానీ సావకాని. అట్లా మంది చూసి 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 అట్లా ఎవరన్నారంటే గోపాల్ రెడ్డి అని ఒక ఆయన ఎస్ఐ, నా పిఎస్లో నలుగురు ఎస్ఐలను పెట్టింది సార్. తాడూరు ఎస్ఐ, తర్వాత నాగర్ కర్నూలు ఎస్ఐ, బిజినపల్లి ఎస్ఐ, ఇంకొక ఆయన ఎవరు అచ్చంపేట ఎస్ఐ, తెలకపల్లి ఎస్ఐ, వీళ్ళందరికీ ఒక పిఎస్ అని ఒక వాళ్ళకి మాకు కమిటీ ఇంకా పోలీస్ స్టేషన్ పోయేది లేదు, మేము వాళ్ళతోనికే పోవాలి అడగనికే.
అంటే పోలీస్ స్టేషన్ పోయి మీరు కంప్లైంట్ చేసినప్పుడు పోలీసులు ఏమన్నారు మీతోటి?
పోలీసు వాళ్ళతో పోయి మేము అడిగినాం కదా, అడిగినప్పుడు వాళ్ళు ఏం చేసిండ్రంటే వాళ్ళు ఒక కమిటీ వేసిండ్రు. కమిటీ వేసి పిఎస్లో ఇచ్చిన అప్పచెప్పిన మేము కేసు, ఆ పిఎస్ వాళ్ళే మేము చూసుకుంటారు, అంత రికవర్ చేసి మీకు మీ డబ్బు మీకు ఇస్తారు పో అని ఎస్ఐ చెప్పిండు, ఎస్పీ చెప్పిండు. ఎస్పీ దగ్గరికి కనీసం 100 సార్లు పోయినాం సార్, 100 సార్లు పోయినాం.
ఇప్పుడు ఏమంటున్నారు మరి?
ఇప్పుడు ఏమంటాడంటే, ఇప్పుడు ఎస్పీ గారు ఏమంటారంటే, ఇప్పుడు ఏమంటారంటే మీరు ఇప్పుడు అది మేము ఇక్కడ రికవర్ చేసింది మేము సెక్రటేరియట్కి పంపినాం, సెక్రటేరియట్లో సంతకం అయిపోయింది, ఇక్కడ వస్తుంది, ఇక్కడ వచ్చిన తర్వాత కోర్టుకెళ్ళి వంచాలనా, అమౌంట్ ఎక్కడ హరాజు పెట్టాలి, ఏది పెట్టాలి, అది చేసి మేము ఇస్తాం సార్, మీకు పైసలు డబ్బులు ఇస్తాం, కానీ కొంచెం నిదానం అవుతుంది అంటారు.
ప్లేట్ ఫిరాయించిండు అని చెప్పినప్పుడు పోలీసులు ఏమంటున్నారు?
అయితే మేము సెక్రటేరియట్ కూడా పోయినాం సార్. సెక్రటేరియట్ పోయి అడిగితే వాళ్ళు మేము పంపించినామన్నారు. అందరు చెప్పారు సార్, మొత్తం అయిపోయింది అదంతా. ఇప్పుడు ఏముందంటే ఒకటి వాడు అయినో
అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది కూడా మీ సొంత మహబూబ్ నగర్, ఉమ్మడి మహబూబ్ నగర్, మరి ఆయన కలిసి మీ గోస చెప్పుకునే ప్రయత్నం అనేది చేసిర్రు.
మామూలు కదా, అయితే మేము సెక్రటేరియట్ పోయి చెప్పినాం కదా, చెప్తే సెక్రటేరియట్లో కమిషనర్ ఉంటాడు కదా, మీకు తెలుసు కదా. ఆయన ఏం చెప్పిండు, నేను సెక్రటేరియట్కు లెటర్ అది ముఖ్యమంత్రికి లెటర్ పంపినా, ఆ లెటర్ రిటర్న్ వచ్చేదాడు నేను నాగర్ కర్నూలుకు మళ్ళీ మీ ఫైలు పంపిస్తాను. ఎవరి దగ్గర? మన మల్లురావు దగ్గర. మల్లురావు దగ్గర పోయినాం, ఆరు కృష్ణయ్య దగ్గర పోయినాం, తీన్మార్ మల్లన్న దగ్గర పోయినాం, ఎక్కడంటే అక్కడ తిరిగినాం సార్. మన యాదగిరి పాశం యాదగిరి ఉన్నాడు కదా సార్, ఆ సార్ దగ్గర పోయినాం, ప్రతి ఒక్కరి దగ్గర పోయినాం. అందరూ మద్దతు ఇచ్చారు, బాగానే మాట్లాడారు. కానీ వాళ్ళు ఒక్కటి సార్ ఆడ ఏమో జరిగిందో పోలీసు వాళ్ళకు ఆయనకి ఏం జరిగిందో, ఆయన ఒక్క మాట ఏంటంటే పోలీసు వాళ్ళ మద్దతు తీసుకొని మమ్మలను బాగా దూషిస్తాడు సార్, విమర్శిస్తాడు. మేము ఇప్పుడు కలిసిన నాగర్ కర్నూలు కలుస్తాం అనుకో, ఒకవేళ కలిసినాం అనుకో, కలిస్తే ఏం మాట్లాడతారంటే, మీరు ఈడికి వస్తారు, నన్ను అడుగుతారు మళ్ళీ పైసలు, మీరు పోలీసు వాళ్ళు తను పోయారు కదా, ఇంట్లో మాకు ఒక పర్వతాలని ఒక ఆయన
అంటే మీకు మల్లు రవి మద్దతు ఉంది, ఇతర నాయకుల మద్దతు ఉన్నా కూడా మీ పట్ల భయం లేకుండా ఇంకా మిమ్మల్ని రివర్స్ తిడుతున్నాడు.
మమ్మల్ని మీరు రివర్స్ మాట్లాడతారు సార్, మళ్ళీ మమ్మల్ని రివర్స్ మాట్లాడతాడు. ఇంట్లో ఒక ఆయన పర్వతాలని మాకు ఏదో తెలిసి అందరినీ ఇళ్ళని కలపడం చేయడం పెద్ద మంచిగా మంచిగా చేస్తున్నారు సార్. మాకు చేస్తుంటే అతన్ని ఆయన పర్వతాలు తనుకోండి ఇస్తారు పైసలు, కట్టాలు కట్టలు ఇస్తారు పని మీకు. వీడికి నా తానికి వస్తే నా తాను ఎక్కడి, మీరు పోలీసు వాళ్ళు తనుకోరు, పర్వతాలు తనుకోరు, మళ్ళీ నన్ను ఇంటికి అడుగుతారు పైసలు.
గిట్లా మాట్లాడతారు సార్. ఇదేమన్నా న్యాయమేనా సార్? పోలీసు వాళ్ళు కూడా
ఇంకా మీకు వచ్చే డబ్బులు ఎంత ఉన్నది?
మాకు వచ్చే డబ్బులు ఇప్పుడు నాకు మొత్తం పోగా 3,80,000 రావాలి సార్. ఇంకా మిత్తిచ్చిండు, రెండు మాట ఇచ్చిండు, అవి ఓంగా ఉడక నాకు 3,80,000 రావాలి.
ఓకే.
మేము చిలక వేసుకొని కూలి పోయి కష్టపడి 15 లక్షలు పెట్టుకున్నాం. వెళ్ళిన పంట వెళ్ళినట్టు పెట్టుకున్నాం. మా పిల్లలు పెళ్ళిళ్ళకు ఉన్నారు, పిల్లలు చదివించుకోవాలని పెట్టుకున్నాం. అంటే కొన్ని రోజులు మిత్తి ఇచ్చిండు, ఇచ్చి అయితే తీసుకున్నాం, తిన్నాం సారు. మంచిగానే ఉండడని పెట్టినాం. పెడితే కొన్ని రోజులకు పోతే ఇస్తా ఇస్తా అని అన్నాడు. అంటే అట్లే 3 ఏళ్ళు వెళ్ళి 4 సంవత్సరాలు నడుస్తుంది. 4 సంవత్సరాల సంది ఇస్తా ఇస్తా అని పోతుంటే ఇంకా 2 నెలలకు రాండి, 3 నెలలకు రాండి అని అన్నాడు సారు. అని అంటే సరే అని ఆయన డేటు రాసి ఇచ్చిండు. ఆ డేటు తీసుకొని పోతే మళ్ళా రాపో, ఈ డేటు కాదు మళ్ళా వేరే డేటుకు రాపో అని మళ్ళీ రాసిచ్చిండు. రాసిస్తే సరే అనుకుంటా పోయినాం. అనుకుంటా అనుకుంటా పోయినాక ఇంకా ఆయన స్టేషన్లో పడ్డాడంట.
అంటే ఈ 5 ఏళ్ళ సందే ఏమన్నా మీకు ఏమన్నా వడ్డీ పైసలు ఏమన్నా ఇచ్చిండా, లేకపోతే మళ్ళీ తిరిగి రాసిండా దీంట్లోనే?
తిరిగి రాయలే, ఇయ్యలే సారు, ఇయ్యలే.
ఇయ్యలే.
మాకు ఇద్దరు బిడ్డలు పెళ్ళిళ్ళకు ఉన్నారు సారు. నా కొడుకు చదువుకుంటున్నాడు. ఇంకా మేము 15 లక్షలు నా మొగని పేరు మీద, నా భర్త పేరు మీద 10 లక్షలు.
ఎంత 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 పెట్టినావు దీంట్లో? అంటే ఈ బుక్లో రాసి ఇచ్చిండా మీకు మొత్తం కూడా?
ఇవేమో ఫస్ట్ రాసిచ్చిండు, మళ్ళీ తర్వాతకి ఇవి రాసిచ్చిండు. ఇవి నా పేరు మీద ఇది రాసిండు, ఆయన పేరు మీద ఇది రాసిండు సార్.
అంటే ఇప్పుడు ఒకసారి ఏందమ్మా, ఈ బుక్కులో డబ్బులు రాస్తే కోర్టులో కేసు ఎత్తే కూడా చెల్లదు, మీకు తెలుసా ఆ విషయం?
డబ్బు అంటే ఆయనతో నా ఫైల్ పెట్టుకున్నాడు సార్, ఫైల్లో రాసుకున్నాడు. మా ఫైల్ చూసి మిత్తి ఇచ్చేది.
ఇప్పుడు దీంట్లో అయినా డబ్బులు మీరు ఇచ్చినట్టు ఎక్కడ కూడా సంతకం కూడా లేదు కదా, మరి ఎట్లా చెల్తుంది అనుకున్నారు మీరు?
ఆయన పెట్టిన అన్నాడు సార్ సంతకం, మాతో పెట్టించిండు.
ఇక్కడ సంతకం కూడా మీరు ఎక్కడ వాళ్ళు పెట్టినట్టు కూడా ఏం లేదు కదా మరి.
ఇంకా మాకు తెలియదు కదా సార్, ఇచ్చుకుంటూ పోయిండు కాబట్టి పెట్టినాం. మాకు తెలియదు, చదువుకున్నాం. మనల్ని ఎక్కువ మాట్లాడనీయపోయేది, చిన్నగా మాట్లాడారు అనేది సార్. ఇంకా ఆయన
అంటే ఇంత మోసం చేసిండు, మీరు ఎట్లా నమ్మిర్రు?
ఇంకా 10-15 ఏళ్ళ సంది ఇచ్చుకుంటూ వచ్చిండు సారు. 30 ఏళ్ళ సంది నడిపించిండు ఆయన. ఇంకెవరి మాటలు పట్టుకొని ఇట్లా చేసిండో తెలియదు సార్. ఇంకా మేము తిరుగుతున్నాం, 4 ఏళ్ళ సంది తిరుగుతున్నాం. గంజి నీళ్ళు తాగకుండా ఇప్పుడు ఇక్కడికి వచ్చినామంటే ఆకలి కొని దూపుకొని వస్తాం కదా సార్, అట్లా తిరుగుతున్నాం.
అంటే మోసపోయినామని మీకు ఎట్లా తెలిసింది?
ఇంకా ఎత్తేసి నేను ఇయ్యనని పారిపోయాడు సారు ఆయన. ఇప్పుడు నార్కాన్లోనే ఉండడు. వాళ్ళ అన్నతానికి పోయినాం ధనంజయ తానికి మొన్న పోయి ఆయన ఇంటికి పోయి తోలుకొచ్చిండ్రు. ఆయన పేరు మీద ఆస్తులు ఉన్నాయంట వాళ్ళ అన్నగారి పేరు మీద, అవన్నీ సీల్ చేసుకొచ్చిర్రు. పర్వతాలన్నా తీసుకొచ్చిండు సార్. ఆయన ఎమ్మడి మేము తిరుగుతున్నాం.
ఇప్పుడు 15 లక్షలు పెట్టినాం అంటున్నారు, మరి 15 లక్షలు దీంట్లో 5 ఉన్నాయా?
ఇంట్లో 10 ఉన్నాయి సారు, ఇంట్లో 5 ఉన్నాయి, 5 ఉన్నాయి, 5.
దీంట్లో 10, దీంట్లో 10, దీంట్లో 5. మరి ఈ 15 లక్షలు
ఒక 20,000 తట్టు 5 లక్షలు ఉన్నాయి సార్.
మరి ఇప్పుడు 15 లక్షలు వచ్చే పరిస్థితులు కూడా కనబడతలేవు. బిడ్డ పెళ్ళి ఎట్లా చేస్తావు అనుకుంటున్నావు?
ఏం చేస్తాం సార్, ఇస్తాడు అని తిరుగుతున్నాం అంతే, పనులు ఇడిచిపెట్టుకొని తిరుగుతున్నాం.
ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కానీ కోర్టులో కానీ ఏమైనా కంప్లైంట్ చేసిర్రా మీరు?
పోలీస్ స్టేషన్కి ఇచ్చిరంట, ఆయన నీయలేదు కానీ వేరే వాళ్ళని ఇచ్చిరంట. వాళ్ళు ఆయన మళ్ళీ ఆయన కొడుకు పోయి అందులో ఉండరంట సార్. ఇంకా
పోలీస్ స్టేషన్లో ఉన్నారా? ఇప్పుడు
నన్ను ఏం చేస్తారని ఉండడంట.
నన్ను ఏం చేస్తారన్నారా? ఇప్పుడు ఎవరి దగ్గరకైనా మరి లీడర్ల దగ్గరకో లేకపోతే అధికారుల దగ్గరకో మీరు పోయి మరి మమ్మల్ని ఇట్లా మోసం చేసిండు అని చెప్పిర్రా?
చెప్పినాను సార్, ఈ పర్వతాలను తోలుకొని పర్వతాలన్నీ తోలుకొని పోతున్నాడు. మళ్ళీ రౌతానికి పోయినాం. ఇంకొక ఆయన పేర్లు నాకు రావు సార్, ఇంకా ఇక్కడ సిటీలో వాళ్ళ అందరి దగ్గరకు పోయి వచ్చినాం. ఈడ ఇప్పుడు ఈడికి రెండోసారి మూడోసారి ఆ మీటింగ్ ఈడ పెట్టబట్టి.
రెండోసారి మూడోసారి ఎందుకైతారు, చాలా సార్లు నువ్వు రాలే కానీ బీఆర్ఎస్
నేను వచ్చిన, మా ఆయన వచ్చిండు అంతకుముందు, ఈ 2 సార్లు రా నేను వస్తున్నా సార్. ఇంకా ఆయన మాట్లాడతా సార్.
ఇప్పుడు మీరు చెప్పండి అమ్మ, నాగర్ కర్నూలు నుంచి 3 సార్లు వచ్చినామన్నారు. 3 సార్లు ఒక 3000 దాకా ఖర్చు అయి ఉంటుంది. ఇప్పుడు ఎన్ని రోజులు ఇట్లా ఖర్చులు పెట్టుకుంటూ తిరుగుతారు? అధికారులు ఏమో పట్టించుకుంటలేరు అంటున్నారు.
పట్టించుకుంటలేము కరెక్టే, పట్టించుకుంటలేరు అని ఏమంటలేరు వాళ్ళు. పట్టించుకుంటే మేము న్యాయం చేస్తా అని ప్రతి ఒక్కరు అన్నారు. కంపల్సరీగా అవుతుంది, న్యాయం అవుతుంది అంటే 100% అవుతుంది. ఆయన ఓన్లీ ఎక్కడెక్కడ పెట్టిండు, ఎక్కడెక్కడ సంపాదించుకున్న డబ్బు మొత్తం తీసుకొచ్చి మాకు వడ్డీతో సహా ఇవ్వాలని అన్నాడు కూడా. ఇప్పుడు మాత్రం కంపల్సరీ ఇవ్వాలి, ఇస్తా అంటున్నాడు. ఈ మొత్తానికి ఫైనల్ మొత్తానికి అయితే టోటల్ ఇప్పుడు తిరిగినాం, ఆకలి కొన్నాం, దూపలు కొన్నాం, మేము పస్తులు ఉన్నాం, డాకలా పాలైనాము మేము. మా పిల్లలు కనీసం మా అమ్మ నాయన చచ్చిపోతే కూడా కనీసం ఇట్లా మా నాయన చనిపోయినా ఇంటికి పోతే కూడా నేను ఏం చేస్తున్నా, నాతో లేవు పైసలు, ఏం చేస్తున్నా అని కూడా చెప్పిండు. కనీసం దినాల్లో కూడా పైసలు ఒక రూపాయి లేదు. ఇంకా అమ్మ నాయన చనిపోయిండు, నేను నా బిడ్డ పైసలు పెట్టింది, నాకెళ్ళి నా బిడ్డ పెట్టింది కదా అని మా నాయన చచ్చిపోయిండు. మా నాయన కూడా ఇంకా మా అన్న ఒక్కడు.
ఇప్పుడు మీ వాళ్ళు చచ్చిపోయినప్పుడు పోయి అడిగినావా ఇట్లా మా ఇంట్లో సాగు కార్యక్రమం ఉన్నది డబ్బులు కావాలని అడిగినావా?
మా వాళ్ళ ఊరికాడ కూడా ఇట్లా మాకు మా మరిది చచ్చిపోతే కూడా అడిగితే, చచ్చిపోతే నేను ఏం చేస్తున్నా అమ్మ, ఇప్పుడు నాతోనే లేవు, నేను నువ్వు తీసుకొచ్చి పెట్టినంతలా మాత్రమే నేను తీసుకొచ్చి ఇవ్వాలంటే నేను ఏడే ఉన్నాయి.
మీరు 6 నెలలకు చెప్పు ఇస్తాం.
సరే ఈ టైంకి ఇస్తా, 13 తారీఖు 14 తారీఖు నేను ఇస్తా, అప్పుడు రాపో అన్నాడు. సరే ఇప్పుడు అంటే బొంద ఖర్చు సావు ఖర్చు అంటే పోతుంది, దినాల ఖర్చు కానీ వస్తాయని 15 తారీఖు ఆయన చెప్పిన డేట్కి మేము పోయినాం అనుకో. ఆ డేట్కి కూడా ఆ రోజు ఈయన పక్కలో ఉంటాడు కదా ఆయన రాష్ట్ర ఆయన, ఆ పిల్లగాడు ఏమన్నాడు, లేడు అమ్మా హైదరాబాద్ పోయిండు, లేడమ్మా అంటే అప్పుడు నెత్తికి చేతులు పెట్టుకొని కూర్చున్నా నేను, ఏడ్చిన, ఎట్లా దినాలు చేసుకోవాలి మా ఇంట్లో మా అత్తగారు మా యారన్లు ఎలా అంటారు, నన్ను తిడతారేమో అని మస్తు చాలా బాధపడ్డా, ఏడ్చినాం. కానీ ఇప్పుడు మాత్రం మాకు మాత్రం న్యాయం.
ఏం పేరు డబ్బులు తీసుకున్న ఆయన పేరు?
ఓం సాయి శ్రీ ఓం సాయి సాయిబాబు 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 సాయిబాబే, సాయిబాబే.
పేరు ఆయన పేరు, ఆయన పేరు కూడా సాయిబాబా. ఏం చేసేది ఆయన ఊర్లో? ఏం చేసేది పని?
ఆయన ఏ ఊళ్ళో ఏం పని చేసేది మాకు మాత్రం తెలియదు. వాళ్ళ తండ్రి మాత్రం పుట్టిండంటే నిజంగా వాళ్ళ తండ్రి కనీసం చీమ కూడా హాని చేయలేదు. తండ్రి ఒక్క మాట అనిపించుకోలేదు, కానీ కొడుకు అనిపించుకుంటున్నాడు. తండ్రి చాలా మంచివాడు. వాళ్ళ తండ్రి కింద మా నాయన పనిచేసిండు నాపూర్లో. కానీ తండ్రి మంచివాడు. కానీ ఈయన మాత్రం ఇంత మోసం చేసి ప్రజలను గుండెల్లో కొంతమంది చనిపోయినా కానీ పట్టించుకోకుండా ఏం అంత ఏ ఒక్కరు చనిపోయినా కానీ చచ్చిపోయినా అంటే చచ్చిపోతే నేను ఏం దానికి సంబంధం నేను చేస్తున్నావు, ఏనో పోసప్ప తెచ్చుకొని చేసుకోని తర్వాత నేను ఇస్తా పైసలన్నీ దిగిండు సార్. మేము చాలాసార్లు తిన్నాము. మా పిల్ల పెండ్లి పెట్టుకుంటే, మా అక్క వాళ్ళ బిడ్డ పెండ్లి పెట్టుకుంటే పెండ్లి కూడా మాకు కావాలి సార్ అని పోయి అడిగినా కూడా ఇయ్యలేదు మాకు. చాలా సార్లు తిరిగి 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 మస్తు అయింది సారు. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఈ దేశం ఏంది, పట్టణం ఏంది, మేము పల్లెటూరులో ఇత్తనాలు వేసుకొని పత్తి వరిసేను అవి పెట్టుకొని బతికేటోళ్ళం మేము. ఈ పట్టణంలో వచ్చి ఈ ఊరు అంటే ఆ గల్లీ గల్లీకి ఏ ఊర్లో మాకు తెలుస్తాయి, తెలియదు. మా పర్వతాలు సార్ నేను ఎందుకనాలి, ఆ సారే మమ్మల్ని నడిపించి మా ఊరు ఎల్లమ్మ ఆమె అందరం కల్పించి మాట్లాడుకొని ఇంత పోరాటం చేస్తూనే ఉండం. ఇప్పటికి లాస్ట్ ఫైనల్ ఆయన వచ్చి మాకు న్యాయం చేయాలి, అంతే.
ఇప్పుడు 5-10 వేలు ఇస్తేనే పెద్ద పెద్ద నోటరీలు రాయించుకుంటారు, పేపర్లు రాయించుకుంటారు, సంతకాలు పెట్టించుకుంటారు. మరి ఇంత పెద్ద ఎత్తున డబ్బులు ఇచ్చి లక్షలు లక్షలు ఇచ్చినప్పుడు ఈ చిన్న చిన్న బుక్కులను మీరు ఎట్లా నమ్మారు?
ఈ చిన్న చిన్న బుక్కులన్నీ ఎట్లా అమ్మిరంటే ఏదో మా ఊరైనా కదా ఇస్తాడన్న నమ్మకంతోనే పెట్టినాం. ఎందుకంటే మా ఊరైనా కదా, ఈడే కాకుండా కానీ ఏరే ఊర్లో అంటే మేము నమ్మకపోదాం. సొంతం మా ఊర్లో పుట్టి పెరిగినాం, కన్నమ్మలు చూసినాం కాబట్టి ఆ నమ్మకంతోనే మేము పెట్టినాం సార్, అంతే. వడ్డీ ఓ 2 రూపాయలు వస్తుంది కదా, వడ్డీ ఓ నెల కింద వస్తాయి కదా, ఆ వడ్డీ పైసలు ఆశతోనే పెట్టినాం సార్. అది కూడా అదొకటి మా పెద్ద బాబుకు తెలియలేదు, పుట్టుకలోనే అదైంది. ఆ బాబుకు ఆపరేషన్ కానీ పెట్టుకున్నా సార్ నేను కూడా. పెట్టుకుంటే ఇప్పటికీ ఆపరేషన్ కాలే, సీజర్ కాలే మా బాబుకు. ఈ పైసలు వస్తేనే సీజర్ అవుతుంది. మా బాబు కూడా చాబతుకులో ఉన్నాడు సార్. బిడ్డ పైసలు వస్తేనే వస్తాయని ఎప్పుడు రా అంటే అప్పుడు వస్తున్నాం, ఆకలి కొంటున్నాం, దుప్పు కొంటున్నాం, ఇంత సాయం చేస్తున్నారు వాళ్ళు కూడా, సార్ వాళ్ళు కూడా. ఎందుకని మాకు న్యాయంగా మాట్లాడుతున్నారు, వాళ్ళని అననీకే రాదు. మాకు మంచిగా న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం. వచ్చి మా డబ్బులు మాకు ఇస్తే అంతే చాలు. నిజంగా ఒకవేళ నాపూర్లో మీ నాయనకు మంచి పేరు నువ్వు ఎలా తెచ్చుకున్నావో అట్లా నువ్వు కూడా తెచ్చుకోవాలి మంచి. ఇంతమందిని మోసం చేయొద్దు, ముసలోళ్ళను చేతకాకుండా చేతకాక అవి వస్తున్నారు, కింద పడుతూ మీద పడుకుంటూ వస్తున్నారు, వాళ్ళను కూడా బాధ పెట్టకూడదు. రావాలి, వచ్చి మా డబ్బులు మాకు ఇవ్వాలని నేను కోరుకుంటున్నా సార్, ఇంకంతే.
చెప్పమ్మా, నువ్వెంత పెట్టినావు దాంట్లో, అప్పుకి ఎంత ఇచ్చినావు నువ్వు?
సారు 5,80,000 ఉన్నాయి. 80,000 ఉంటే పిల్లలు ఆడపిల్లలు ఉండరు, ఇద్దరు ఆడపిల్లలు ఇద్దరు మనవరాలు ఉన్నారు అని మా బతుకు తెరుగు పెట్టుకున్నాం. పెట్టుకుంటే ఇప్పుడు కొడుకులు ఏమంటున్నారు, గంజి వస్తలేరు, నీళ్ళు వస్తలేరు, ఆ పండ్లు అవి తెచ్చుకొని తినమని మమ్మల్ని దుబ్బుతుండరు. మేము ఈ ఇస్తాడు కదా చేస్తాడు కదా అని మేము ఇట్లా అనుకున్నాం. ఇంత మోసం చేసేది మేము కానలేదు. మా పైసలు మాకు ఇవ్వమని మేము అడుగుకుంటున్నాం. అడిగినా కానీ కూడా వాళ్ళు సిక్కుతే దొక్కరు, దొక్కితే సిక్కుతలేరు. మమ్మల్ని ఏం గంజి చేస్తారో గంజి పోస్తారో, మంది చచ్చిపోయినారు. ముసలిని కళ్ళు కానరావు, కన్ను రావద్దు, కాళ్ళ నొప్పులు, లేవలేడు, కూర్చోలేడు, ఇంట్లో ఉండడు, తీసుకొని నేను వచ్చిన సారు. మమ్మల్ని అన్యాయం చేస్తారా, న్యాయం చేస్తారా? మీకు 10,000 శరణార్థి వాళ్ళను ఇలో నంపి వాళ్ళను మమ్మల్ని అలా ఇంటికాడ దోలిస్తారా, మాకు బో పెడతారా, పెడతారా, పెట్టనీయరా? వాళ్ళని విలువ నంపి మమ్మల్ని ఏదో రకంగా చేయండి సార్ అని మిమ్మల్ని అందరు కోరుతున్నాము.
ఎంతమంది ఉన్నారు ఊర్లో బాధితులు మొత్తం?
మీకు బాధితులు మాకు ఎవరు లేరు బాధితులు. మా నా వాళ్ళే పెట్టుకున్నాం మేము. మా అంతటి
అంటే నీలా కట్టిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు మీ ఊర్లో?
మస్తు ఉండరు, చాలా మంది ఉండరు. వీళ్ళంతా అందరూ 10-15 మంది ఉండరు. డాములో పోయినాయి భూములు.
అంటే 2000 మంది వరకు డబ్బులు కట్టిర్రు అని చెప్తున్నారు ఇక్కడ మరి.
2000 వరకు కట్టిన ఇంకా ఇంకా రాలే మంది. చాలా ఉండయి, రెండు ఇంకా ఇది పట్టపోదురు. చాలా మంది ఉండయి. మేమేమి ఇక్కడ గతి లేకనే ఇక్కడ ఎలా 4 పిల్లలు ఉండరు, ఆ మోపి ఆడపిల్లలు ఉండరు. ఆడపిల్లల కోసరానికి మేము మా బతుకు తెరువు కోసరానికి మేము పెట్టుకుంటే
అంటే ఇంతమంది ఎట్లా నమ్మి మోసపోయారు అమ్మా? ఒక్కరు కాదు ఇద్దరు కాదు, వేల మంది కదా.
ఎట్లున్నా నేను వేల మంది ఇస్తుంటాడు పోతున్నాడు కదా, ఇస్తున్నాడు కదా. ముందుగా అన్నం పెట్టిండు, ఇసురాక ఎంకి గుంజిండు. ఇప్పుడు ఫస్ట్లో ఇచ్చిండు, ఒక సంవత్సరం పెట్టి ఒక సంవత్సరంలోనే ఇచ్చిండు. ఇంట్లో ఉండొచ్చు, ఒక సంవత్సరం ఇచ్చిండు మిత్తి, ఇంకే లేదు. ఇంకా అనుంటే ఇంకా సున్నా చేసిండు. ఒక్క దుడ్డు మాకు చేతికి రాలే, చేతికి కూడా ఒక సీస కళ్ళు కూడా రాలే.
అనుమానం అని ఏం రాలే ఎప్పుడు మరి మీకు ఇచ్చినప్పుడు డబ్బులు ఇచ్చినప్పుడు ఆ తర్వాతను?
మా అనుమానం, మాకు ఏ అనుమానం వచ్చినా కానీ ఇస్తా అంటాడు. ఇక్కడ పోయి నిన్ను ఎవరు రావు మా ఇంటికి అంటాడు. అయితే మేము పోయి ఆయన పోయి కలయిన పడ్డట అయింది ఇప్పుడు. అట్లా అయింది.
బెదిరిస్తాడా మిమ్మల్ని?
మమ్మల్ని బెదిరిస్తాడు, మిమ్మల్ని బెదిరిస్తాడు. మీ దగ్గర నేను వచ్చినా అంటే మా దగ్గర నేను వచ్చి నీ కాళ్ళు మొక్కినాం, ఇప్పుడు మొక్కుతున్నాం నాయన ఈ అని అడుక్కుంటున్నాం, కాళ్ళు మొక్కి అడుక్కుంటున్నాం. అడుక్కున్నా కూడా శంకాయిస్తలేడు, తీసి పారేస్తున్నాడు. వద్దా మా నాయకులకు రాక అంటాడు.
పోలీసు వాళ్ళ దగ్గరికి ఏమైనా వేయరా మీరు పోయినప్పుడు? పోలీసు వాళ్ళు ఏమంటారు?
పోయినాం పోలీసు వాళ్ళు తనుకోయినా పెద్ద మొగోళ్ళు మాట్లాడిండ్రు సారు, మొగోళ్ళు మాట్లాడిండ్రు, ఆడవాళ్ళు మాట్లాడొద్దు మీరు అని చెప్పిండ్రు. కాయ కాయ అంటే వద్దు మీరు మాట్లాడొద్దు, మొగోళ్ళు మేము మాట్లాడిండ్రని చెప్పినాం. మేము ఎమ్మెల్యే తానికి గుడక పోయినాం, సార్ సార్ తానికి పోయినాం. ఆయన ఇంటినే చెప్పిండు, మీరు ఆడోళ్ళు లయ మాట్లాడొద్దు, మీరు నెత్తికో మాట మాట్లాడితే అందులో ఇంట్లో రాదు
ఇప్పుడు రేవంత్ సార్ కూడా మీ జిల్లానే కదా, ఆయన ఏమైనా పోయి కలిసి మరి మమ్మల్ని ఇట్లా మోసం చేసింది సార్, మా లక్షలు లక్షలు తీసుకొని మాకు ఇస్తలే డబ్బులు అని ఏమైనా చెప్పిర్రా?
చెప్పినాం. చూపించిన ఈ బుక్కులు చూపిస్తే వాళ్ళు లంగాలంచే వడుకుతాను, మీరు ఎట్లా నమ్మిండ్రు, వాడిని అడ్రస్ తీసుకొచ్చుకున్నారా అంటే తీసుకొచ్చినారని ఇప్పుడు తెచ్చిన మేము తెచ్చుకున్నారు. పర్వతాలు తెచ్చిండు ఆయన అడ్రస్ కూడా, వాళ్ళున్న అడ్రస్ కూడా ఆయన జనందర్
ఎప్పుడు కలిసిర్రు సీఎం సార్ను, రేవంత్ సార్ని ఎప్పుడు కలిసిర్రు?
ఏ అమ్మన్న పోయిన నెలలో పీర్ల పండుగ పడినప్పుడు పీర్ల పండుగ అవతల కలిసిపోయినా, మళ్ళీ పీర్ల పండుగ ఇక్కడికి వచ్చే వచ్చినాం.
వీడికి 5 సార్లు 6 సార్లు 5 సార్లు బెదిరిస్తున్నారు కానీ ఒక్కరు దొక్కుతలేరు. ధనంజయ రావు సార్ ఇంటికి పోయినా ఆయన పెద్ద కొడుకు ఇంటికి పోయినా కూడా నేను మా ఇంటికి ఎవరు రావన్నాడు మిమ్మలను, మా ఇంటికి నడు అని అంటే పోలీసులు ఇల్లు మూసుకొని గడేసుకొని మా పోలీసు వాళ్ళు పంపిండు.
మీ 2000 మందిని ఆయన ఒక్క ఆయన బెదిరిస్తాడా?
బెదిరిస్తున్నాడు. బెదిరిస్తుంటే పోలీసు వాళ్ళకి ఇవి చూపినాం, మీ ఇవి చూసి మాట్లాడు సార్, మీరు మా ఎక్కువ మాట్లాడబడదు, ఇదే గుర్తుపోన్నది మొత్తం అద్దాలు వాళ్ళకి దింపుతామని చెప్పినాం మేము. పోలీసు వాళ్ళు అలా చూస్తే అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా అని నెత్తి కొట్టుకుంటున్నారు వాళ్ళు. నెత్తి కొట్టుకుంటున్నారు. మేము ఈయనే వండుకొని తింటాం, ఈయనే వంతాం అని చెప్పినాం మేము. బోగుడుక పెట్టకపోయినాము, 2 డీసీలు పోయినాము. ఆయన తీసినా కానీ వణుకుతున్నాడు, ఇంటి ఇంటి వణుకుతున్నాడు. కానీ మీది మీకు చేస్తా న్యాయం చేస్తా అంటున్నాడు.
అంటే మంచిగా పింఛన్లు వస్తాయి, నెల నెల మంచిగా రెస్ట్ తీసుకొని ఇంట్లో ఉండేటోళ్ళు రోడ్ల మీద పడి నాకు అన్యాయం చేసిరని రోడ్ల మీద తిరుగుతున్నారు. బాధ అనిపిస్తలేదా మీకు?
మాకు బాధ అనిపించి మేము ఇక్కడ తిరుగుతున్నాం సార్. మరి 5 సార్లు 7-8 సార్లు అవుతుంది తిరిగిపోతున్నాం. తిరిగిపోయినా కానీ వాళ్ళు గుళ్ళ ఇటు కానీ అక్కడ ఇక్కడ అక్కడ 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 శంకాయిస్తున్నారు లేరు. ఇప్పుడు ఇంతమంది ఉన్నారు, వచ్చి ఇటు మాకు ఒక సమాధానం చెప్తే మేము వింటాం కదా. మేము ఇంత ఈ జనంగా వచ్చినాం కదా, ఇన్ని పైసల నుండి ఇంత ఆకలి కొని దూపకొని మేము ఇంత రాజ్యం నుండి మేము వచ్చినాం కదా, మళ్ళీ మాకు వచ్చి మేము ఇంత ఉన్నారు 10 మందిలో ఇంతమంది వచ్చి పిల్లలు నమ్ముతున్నారు, మా ఇజ్జతి పోతుంది అని మాకు చెప్పినంటే మేము ఏం చెప్తాం? మా తాను మాట్లాడవాను, మీరేం మాట్లాడదు సార్, మేము వాళ్ళ దగ్గర మాకు ఒక మాట చెప్పవాను మాకు వచ్చి అంతే. వాళ్ళు వచ్చి మేము పిల్లలు పంపి మమ్మల్ని వాళ్ళ మా దగ్గర మాట్లాడితే మేము సార్
ఇప్పుడు ఇంతమంది ముసలోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరి దగ్గర లక్షలు లక్షలు ఎక్కడి నుంచి వచ్చినాయి పైసలు?
కష్టపడి చేసుకున్నాం సారు. కష్టపడి రెక్కలు మన్ను మోసి రెక్కలు చేసుకొని ఇంత కూలి చేసుకొని రెక్కలు మట్టి మోసి భూమి పోయింది, భూమిలో పోయినవి అవి ఇవి అన్నీ అన్లు వేసుకున్నాం.
భూమి కూడా పోయిందట కదా కొంత.
అన్లే వేసుకుంటే ఇట్లా చేసిండు ఆయన మాకు ఇంత న్యాయం చేసిండు మమ్మలను. ఆయనను మొక్కాలి దినా పండుకున్నాడని మొక్కుకుంటున్నాం, దినా మొక్కుతున్నాం, పూజ చేసినట్టు చేస్తున్నాం సారు.
ఇప్పుడు ఆయన వెనక వాళ్ళ లీడర్లు ఎవరన్నా, పోలీసు వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
వాళ్ళు ఇంకా పెట్టుకున్నాడు పోలీసు వాళ్ళు. పోయి అందులో నరకాల అందులో పోలీసు వాళ్ళు పెట్టుకున్నాడు, గవర్నమెంట్ దాంట్లో పెట్టుకున్నాడు. దాంట్లో నుండి కూడా మేము పైసలు కట్టినాము, హరాజు చేసి 2 లక్షలు 3 లక్షలు కట్టినాము. అట్లా కట్టినా కూడా మళ్ళీ ఇప్పుడు మందిలోకి వచ్చి 10 మందిలోకి వచ్చి చెప్తే అయిపోయా కదా మామ, వాళ్ళ మీ బాధ్యత ఉంటుంది కదా. అట్లా మేము అట్లా కూడా రాకుండా మీరు దొంగ దొంగతనం చేసుకొని లంచాలు చుట్టుముట్టు నీవు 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 అనుకుంటే లంచాలు తిని మళ్ళీ రాకుండా చేస్తారా? పోతాం వాళ్ళ ఇంటికే పోతాం, మమ్మల్ని వాళ్ళని తోలుక రాను, వాళ్ళ ఇంటికనే వండుకొని తింటాం. మా మొగలను కూడా తోలుకొని పోస్తాం. కొడుకులు గంజీలు పోస్తలేరు, కోడళ్ళు గంజి పోస్తలేరు. ఎందుకు మాకు ఇంత అన్యాయం చేయనికే? ఎందుకు ఇంట్లో మమ్మల్ని ఇంత గోడాస్తున్నారు, ఇంత ఏడిపిస్తున్నారు? మా ఉసురు ఆయనకు ముట్టదా? మా ముసలలో ముసురు ముట్టదా మాకు? మేము ఇంత ఇంత అన్యాయం చేస్తే మేము ఇట్లా బతుకుదాం? కష్టపడి చేసుకుని మేము సోరలం భూమిందే రెక్కలు చేసుకునేటోళ్ళు రెక్కలు చేసుకున్నాము, కూలినాలు చేసుకుని పెట్టుకున్న వాళ్ళు ఇంత పిల్లలు ఉండరని ఇంత చేస్తున్నాం సార్. మాకు మీ దయ మీ అక్కర మీ దయ మీ అక్కర వచ్చి నాయన మీ కాళ్ళు మొక్కుతాం అని ఉడక అడిగినాం. అడిగినా ఉడక వాళ్ళకి ఇంత ఇంత కూడా వస్తాం పోసేస్తాం పో అంటారు, కానీ వాళ్ళు వచ్చేది లేదు, మమ్మల్ని మేము అడిగేది లేదు. ఈ మాట చెప్తాను అంతే.
నాగర్ కర్నూలు జిల్లాలో ఘరానా మోసం వెలుగులోకి వచ్చింది. మనం విజువల్స్లో కూడా వచ్చు. చాలామంది బాధితులు కూడా ఈరోజు ప్రెస్ క్లబ్లోకి అయితే మరి రావడం జరిగింది. వాళ్ళ సంబంధించి కూడా మోసపోయారని కూడా వాళ్ళు చెప్తున్నారు. చాలా పెద్ద ఎత్తున కూడా ఇక్కడికి వచ్చి వాపోతున్నటువంటి పరిస్థితి చాలామందిని కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు. చాలా పేదరికం నుంచి వాళ్ళకి వచ్చినటువంటి ఏదైతే డబ్బులు ఉంటాయో అవన్నింటిని కూడా ఏదైతే కష్టపడి మొత్తం కూడా అవన్నీ కూడా ఫైనాన్స్ కంపెనీలు అంటే ఒక ఫైనాన్స్ కంపెనీ ఒకసారి మనం చూడొచ్చు. ఫైనాన్స్ కంపెనీకి సంబంధించి కూడా మరి వీళ్ళ ధృవపత్రాలు ఏ విధంగా ఉన్నాయనేది ఒకసారి అబ్జర్వ్ చేయొచ్చు ఈ విజువల్స్లో. వీళ్ళకి సంబంధించి అంటే సుమారు 5 లక్షలకు సంబంధించి కేవలం ఈ పేపర్ మీద ఓం శ్రీ సాయిరామ్ అని రాసి ఉంది. ఆ తర్వాత డేటు, ఆ తర్వాత ఎవరైతే డబ్బులు కట్టిరో వాళ్ళ పేర్లు, ఆ తర్వాత వాళ్ళ ఊరి పేరు, వాళ్ళ తర్వాత ఏ డేట్లో కట్టిరు, ఎంత కట్టిరు అనేది ఒక స్టాంప్ వేసి ఒక సిగ్నేచర్ మాత్రమే ఇక్కడ వాళ్ళు మరి సంతకం చేసి పెట్టినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి ఈ రూపాయలు ఎంత అంటే అక్షరాల 4,80,000 రూపాయల, 4,80,000 రూపాయలకు వీళ్ళు ఇచ్చినటువంటి డాక్యుమెంటేషన్ ఏంటంటే ఇగో ఇది 4,80,000 రూపాయలకు ఇచ్చినటువంటి డాక్యుమెంటేషన్. ఇక ఆ తర్వాత చూసుకుంటే వీళ్ళకి ఇచ్చినటువంటి ఇంకో డాక్యుమెంటేషన్ కేవలం ఈ బుక్ అంటే సుమారు 10 లక్షల వరకు ఈ బుక్లో మొత్తం కూడా వాళ్ళు ఇచ్చినటువంటి వాళ్ళు కట్టినటువంటి డబ్బులను వడ్డీ పైసలను దీంట్లో మరి పొందపరిచిరు. ఈ బుక్ కనీసం 5 రూపాయల వాల్యూ కూడా ఉంటుందో ఉండదో నాకు తెలిసి. 5 రూపాయలు వాల్యూ చేసేటువంటి బుక్లో పూర్తి మొత్తంలో మరి వాళ్ళకి సంబంధించి వీళ్ళు ఎంత కట్టిరు, వీళ్ళ దగ్గర నుంచి ఎంత తీసుకున్నారు మొత్తం ఇది ఇందులో కూడా రాసినటువంటి పరిస్థితి చూడొచ్చు. ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. 50,000 ఒక్కసారి కట్టిరు, 1,00,000 రూపాయలు ఒక్కసారి కట్టిరు, మళ్ళీ 1,00,000 రూపాయలు ఒక్కసారి, 2,50,000. వీళ్ళకి వచ్చేటువంటి డబ్బులను కూడా ఇవ్వకుండా దీంట్లోని మళ్ళీ మళ్ళీ వడ్డీ కింద తిరిగి మరి దీంట్లో పొందపరిచినటువంటి పరిస్థితి. అంటే ఎంత దారుణంగా అమాయకులను తీసుకొని వీళ్ళందరూ కూడా చాలా వరకు కూడా మరి చదువుకోనటువంటి నిరాక్షరాసులుగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి చాలామంది చూడొచ్చు. చాలామంది కూడా వృద్ధులు, మళ్ళా చాలామంది కూడా వితంతువులు ఉన్నారు. అదేవిధంగా సదూర ప్రాంతం నుంచి నాగర్ కర్నూలు నుంచి కూడా ఇక్కడ చేరుకున్నటువంటి పరిస్థితి. చాలామంది కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఏంటంటే మమ్మల్ని నమ్మించి మోసం చేసిండు, మా దగ్గర లక్షల లక్షల రూపాయల డబ్బు కూడా కాజేసిండు. ఇప్పుడు ఉడాయించి కొంతమంది పెద్దల ఏదైతే పెద్దల అండాతోటి ఆయన రెచ్చిపోతున్నాడు, తిరిగి మా మీదే దాడి చేసేటువంటి పరిస్థితిలో ఆయన ఉన్నాడు. మేము ఇంటికి వెళ్తే కూడా మమ్మల్ని తిడుతున్నారు, మమ్మల్ని చాలా దారుణంగా అసభ్యకరంగా తిడుతున్నారని కూడా ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది బాధితులు చెప్తున్నారు. ఇక్కడ చాలా స్పష్టంగా చూడవచ్చు, వీళ్ళు నడవలేనటువంటి సిచ్యువేషన్లో కూడా కొంతమంది ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి చాలామంది కూడా నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించి కూడా రైతు సామాజిక వర్గం నుంచి చెందినటువంటి వాళ్ళే చాలామంది కూడా ఇక్కడ మరి వాళ్ళకి సంబంధించి డబ్బులు కూడబెట్టుకొని గతంలో వాళ్ళకి సంబంధించిన ల్యాండ్స్ కూడా ఒక ప్రైవేట్ కంపెనీకి సంబంధించి ఏదో ఫ్యాక్టరీకి సంబంధించి కూడా పోయినప్పుడు వచ్చినటువంటి డబ్బులను వాళ్ళు తీసుకొచ్చి ప్రైవేట్ కంపెనీలో మరి పెట్టుబడి పెడితే తీరా 4-5 సంవత్సరాల తర్వాత కూడా చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి నెలకొంది. దీనికి సంబంధించి కంపెనీ ఏదైతే ఈ ప్రైవేట్ కంపెనీకి సంబంధించి ఓనర్ సాయిబాబా అనే అతను ఇప్పుడు పరారులో ఉన్నాడు, మాకు అందుబాటులో లేడు. మేము గత సంవత్సరం నుంచి కూడా ఈయన గురించి తిరుగుతున్నాం. ప్రభుత్వం కూడా మమ్మల్ని పూర్తి మొత్తంలో పట్టించుకోవడం లేదు. పట్టించుకున్నా కూడా మమ్మల్ని శాంతింపజేసి పంపిస్తున్నారు తప్ప మాకు ఏదైతే మా డిమాండ్ ఉందో అది ఇప్పటికి కూడా నెరవేర్చట్లేదు. మేము మోసపోయినాం. మాకు సంబంధించి ఇండ్లలో కూడా ఇబ్బందికరమైన పరిస్థితి నెలకొన్నాయి. చాలామంది కూడా ఇక్కడ వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళకి కావచ్చు, లేకపోతే వాళ్ళకి అనారోగ్య సమస్యలు ఉన్నాయి, ఆపరేషన్లు చేయించుకోవడానికి కొంతమంది కూడా డబ్బులు ఇక్కడ పెట్టుబడి పెట్టినటువంటి దాఖలాలు ఉన్నాయి. చాలామంది చెప్తున్నారు మమ్మల్ని తీవ్రంగా నమ్మించి గత 5 సంవత్సరాలుగా చాలా దారుణంగా నమ్మించి మోసం చేసి ఇప్పుడు చేతులు దులుపుకుంటున్నాడు. ఇప్పుడు ఆయనకు సంబంధించి ఆచూకీ కూడా లేదు, ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఇప్పటికే సుమారు 4 సార్లు కూడా మేము హైదరాబాద్ చేరుకొని మా యొక్క డిమాండ్ ప్రభుత్వాన్ని తెలియజేసినా కూడా ప్రభుత్వం ఇప్పటికి కూడా మా పట్ల కూడా సానుభూతి చూపెట్టలేదంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి బాధితులు చెప్తున్నటువంటి పరిస్థితి.